పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని అమీన్పూర్ మున్సిపాలిటీ ఐలాపూర్ గ్రామంలో కురుమ సంఘం పెద్దల ఆధ్వర్యంలో నాలుగవ వార్షికోత్సవ శ్రీ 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 భ్రమరాంబిక మల్లికార్జున స్వామి జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Patancheru M L A Gudem Mahipal Reddy, Patancheru coordinator Adarsh Reddy, corporator Mettu Kumar Yadav, B R S రాష్ట్ర నాయకుడు ఐలాపూర్ మాణిక్ యాదవ్ ఇరువురు ఇచ్చేసి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కురుమ సంఘం సభ్యులు, వారి కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ యువత తదితరులు పాల్గొన్నారు.
భగవంతుని లగ్గాన్ని బంగారు బాసింగాలకు ఇరవై ఒక్క రూపాయలు సమర్పించారు. ఆ కుటుంబాన్ని ఆ మల్లన్న భ్రమరాంబ సల్లదూరం గారు.
నమస్కారం. ఈరోజు మల్లన్న జాతర సందర్భంగా అదే విధంగా ఈరోజు ఐలాపూర్ గ్రామ ప్రజలు అందరూ భారీ ఎత్తున వచ్చి విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా రేపు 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 నాగవెల్లి, అదేవిధంగా మంగళవారం నాడు ఎల్లమ్మ జాతర ఉంది. అదేవిధంగా అందరూ గ్రామస్తులు అందరూ విజయవంతంగా కొనసాగించగా ముగిస్తున్నాం.
చేసిన ఐలాపూర్ గ్రామ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ఈ సంవత్సరం నాలుగో సంవత్సరం జాతర చేయడం ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉంటాం కూడా. మరి ఈ జాతర సహకరించిన ఐలాపూర్ గ్రామ పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నా. మరి ఈ మల్లన్న గుడికి జాతరకు స్పాన్సర్ చేసిన పెద్దలకు, యువ యువ పెద్దలందరికీ కూడా ఆ ఆ పెద్దల పైన మల్లన్న దేవి ఆశీర్వాదాలు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
కూడా నా నమస్కారాలు. ఈరోజు మా ఐలాపూర్ గ్రామంలో మల్లన్న జాతర ఇది నాలుగవసారి నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ఎంతోమంది సహాయ సహకారాలు అందించి వాళ్ళందరి సహాయంతో ఈరోజు ఈ మల్లన్న జాతర ఇంత గొప్పగా నిర్వహించడం జరుగుతున్నది. ఇది మరొకసారి మేము మళ్ళా ఇదే ఇదే విధంగా మరికొన్ని కార్యక్రమాలు ఇలాగనే కొనసాగిస్తున్నాము. కావున ఈ కార్యక్రమానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా మా ఈ మీడియా తరఫున వాళ్ళందరికీ మేమందరం కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వివిధ పార్టీ పరంగా కాకుండా, రాజకీయ పరంగా కాకుండా కూడా అన్ని పార్టీ వాళ్ళందరూ, అన్ని కులస్తులు, గ్రామస్తులు కూడా అందరూ కలిసి ఈ కార్యక్రమం.
పాల్గొన్నారు. కావున ఈ మా ఊర్లో ఈ మళ్ళా గుడి గుళ్ళ దగ్గర, జాతర దగ్గర కూడా ఎప్పుడు కూడా రాజకీయాలు చేయొద్దని మేము అందరం గ్రామస్తులందరం కట్టుబడి ఉన్నాము. అదేవిధంగా మేము ముందుకు సాగిపోతున్నాము. ఏదైతే ఎలక్షన్లు వచ్చినప్పుడు మేము రాజకీయాలు చేస్తాము. ఇలాంటి జాతర కానీ ఇంకేమైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు మేము అందరం కలిసిమెలిసి ఉండి ఈ కార్యక్రమాలన్నీ కన్నా విజయవంతంగా చేస్తాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.